హిందువులకి, ముస్లింలకి, క్రిస్టియన్లకి అందరికీ యొక్క నా యొక్క నమస్కారాలండి. ఇక్కడ రీసెంట్గా ఏలూరుపాడు గ్రామంలో జరిగినటువంటి నాగేంద్ర స్వామి గుడి ఎదురుగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం ఇచ్చినటువంటి బ్యానర్, హైకోర్టు ఇచ్చినటువంటి ఈ బ్యానర్ కట్టడం, దాని ద్వారా ఎస్సీ వాళ్ళు వాళ్ళందరూ కూడా బ్యానర్ తొలగిస్తే మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి రాస్తారోకోలు అవి ఇవి చేస్తున్నారండి. ఇప్పటికిప్పుడు అంబేద్కర్ మీద వాళ్ళకి మాకేదో గౌరవం ఉందని చెప్పి రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకోలు చేస్తున్నారు. ఇంతకుముందు జగన్ గారి ప్రభుత్వంలో ఎస్టీ ఎస్టీ సప్లైన్ నిధులు దారి మళ్లించినప్పుడు మీరు అందరూ ఏమయ్యారు? అప్పుడు అంబేద్కర్ గారి మీద మీ ప్రేమ ఏమయ్యింది? ఈ కపట నా ప్రేమ మీరు ఇప్పుడు చూపించి మీరు ఒక పార్టీని, ఒక కూటమి నాయకుల్ని, వీళ్ళందరినీ, మన ఎమ్మెల్యే గారిని దూషిస్తున్నారు. ఇవి మీరు తగిన జా మీకు ఎమ్మెల్యే గారు తగిన బుద్ధి చెబుతారు, కూటమి ప్రభుత్వం మీకు తగిన బుద్ధి చెబుతుంది. వీళ్ళందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలి. అలాగే అంబేద్కర్ గారి విద్యా పథకం ఇంతకు ముందు ఉండేదండి. ఆ పథకాన్ని తీసేసి జగనన్న విద్యా పథకం పెట్టారు. అప్పుడు మీరు అంబేద్కర్ గారి మీద మీ కపట ప్రేమ ఏమైంది? మీరు అప్పుడు లేవన్నోరు ఇప్పుడు లేస్తుంది. ఇటువంటి చర్యలకు మీకు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి తగిన చర్యలు తీసుకుంటుందని మేము హెచ్చరిస్తున్నాం. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే బాగుండదని చెప్పి మేము మా ప్రభుత్వం తరపున మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారిని, త్రిపుల్ ఆర్ గారిని గారిని మీరు నోటుకు వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ వైఫ్ని నోటుకు వచ్చినట్టు తిడుతున్నారు. ఇటువంటివి మానుకుంటే మీకే మంచిదని ఈ janasena పార్టీ తరపున మిమ్మల్ని కోరుతున్నాం. ఇటువంటివి ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే వస్తే మాత్రం మేము సహించేది లేదని చెప్పి గట్టిగా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం.
సోదరులు కోన సందీప్, వెంకట్, పోతిరాజు ముగ్గురు కుర్రోళ్ళు గత వినాయక చవితి సందర్భంగా అక్కడ వినాయక వినాయకుడు వారి బొమ్మ కట్టారు. దాన్ని తీసి వీళ్ళు ఎస్సీ ఎస్టీ సంబంధించిన నోటిఫికేషన్ బ్యానరు అక్కడ నాగేంద్ర స్వామి గుడి వెనకాల ఉన్న వెనకాల ఉంది. దానికి ముందు తీసి ఈ బ్యానర్ కట్టారు. రెండు రోజుల తర్వాత మన కాళ్ళ ఎస్ఐ గారికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో మాట్లాడితే ఎస్ఐ గారు వచ్చి దీన్ని పెద్దల్లో పెట్టి ఆ దగ్గరున్న పెద్దలతో దీన్ని పరిష్కరిస్తే మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ అక్కడ ఆ ముగ్గురికి సంబంధించిన వాళ్ళు మళ్ళీ తీసి దాన్ని మళ్ళీ కట్టడానికి ప్రయత్నించారు. ఆ ముగ్గురు కుర్రోళ్ళు క్రిస్టియన్స్ కుర్రోళ్ళైనా ప్రతి వివాదానికి వాళ్ళు ముందుండే కుర్రోళ్ళు ఆ ముగ్గురు. వాళ్ళ ముగ్గురి మీద తగిన చర్యలు తీసుకోవాలని తక్షణమే మన గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. అంబేద్కర్ గారు రా రాజ్యాంగ నిర్మాత, ఒక ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, అందరికీ సంబంధించిన వ్యక్తి. కాకపోతే క్రైస్తవ సోదరులు ఏమనుకుంటున్నారంటే మా కులానికే సంబంధించిన వ్యక్తి, ఆయన మా మతానికే సంబంధించిన వ్యక్తి అనుకుంటున్నారు. కానీ రాజ్యాంగ నిర్మాత ఆయన అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తి. ఆయన జయంతి వచ్చినా ఏమొచ్చినా సరే ప్రతి ఒక్క పార్టీ నుంచి ప్రతి కులం కుల మతాల నుంచి వెళ్ళి ఆయన దండలో అన్నీ చేస్తారు, పూలమాలలు వేసి సత్కరించుకుంటారు. కావున ఒక ఒక మతానికి ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదని ఈ విధంగా కోరుకుంటున్నాను. జై హింద్.
అంబేద్కర్ అంటే ఆయన రాజ్యాంగం రాసిన వ్యక్తి, బా దేవుడి తర్వాత దేవుళ్ళు అంటే ఆయన ఆయన అందరూ చాలా గౌరవిస్తారు. అన్ని అన్ని కులాల్లో కూడా అంబేద్కర్ గారిని చాలా బాగా గౌరవిస్తారు. మా అందరికీ బాగా గౌరవం. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా బాగా గౌరవం. అక్కడ ఏంటంటే ఒక హిందూ దేవాలయానికి అడ్డంగా బ్యానర్ ఉందని చెప్పి ఎమ్మెల్యే గారు దాన్ని పరిశీలించారు. అడ్డంగా ఉన్న మూలనే దాన్ని తీయాలని చెప్పి చెప్పడం జరిగింది, తీశారు. కానీ తీసినా దాన్ని చింపలేదండి, పక్కన పెట్టారు. అలాగే పక్కన పెద్ద బ్యానర్ ఉంది. నిజంగా అంబేద్కర్ గారిని అవమానించాలి అనుకుంటే ఆ పెద్ద బ్యానర్ కూడా తీస్తారు. కానీ అలా అంబేద్కర్ గారిని అవమానించడం జరగలేదండి. అడ్డంగా ఉందని చెప్పి తొలగించడం జరిగింది. దాన్ని మళ్ళీ దాన్ని శుభ్రంగా కట్టడం కూడా జరిగిందండి. అలాగే ఆయన బాగా గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన ఎవరో దూషించరండి. అన్ని కులాలు కూడా మేమంతా కూడా ఒకే కంచంలో తింటూ ఒకే గ్లాసులో కూడా నీళ్ళు తాగడం జరుగుతుంది. ఒకప్పుడు పెద్దలు దాన్ని వేరేగా చూసేవారు, కానీ ఇప్పుడు అలా లేదండి. అది శుభ్రంగా మారిపోయింది. అలాగే అందరం కూడా ఒక కులం ఇది ఆ కులం అది ఇంకో కులం అని చెప్పి ఎవరు కూడా దూషించడం లేదండి. అందరం అన్నదమ్ముల భావాన్ని వెళ్తున్నాం, అంతా కలిసికట్టుగానే ఉంటున్నామండి. ఏ ఇబ్బందులు మాకు లేవు. అలా అని చెప్పేసి ఇలాగా మత కలహాలు సృష్టించి గొడవలు సృష్టించడం అది కరెక్ట్ కాదు. అన్ని కులాలని కలుపుకుంటూ వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.